తో పాఠశాల విద్యా డైరెక్టరేట్ కసరత్తు. ఏటా ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచేస్తున్న పలు ప్రైవేటు స్కూళ్ళు కొన్నేళ్లుగా వెల్లువెత్తున్న ఫిర్యాదులు. ఫీజుల నియంత్రణకు అవసరమైతే ప్రత్యేక చట్టం తెచ్చే యోచనలో సర్కారు. ఈ విషయాన్ని కూడా మనం అధ్యయనం చేద్దాం. ఎందుకంటే మనం ఫీజుల గురించి మాట్లాడినప్పుడు చాలామంది మన దృష్టికి తీసుకొస్తున్నారు. మనం చెప్పేది ఓన్లీ మంచిర్యాల గురించి కాదని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న సమస్య గురించి ఇక్కడ చర్చిస్తున్నాం. దీన్ని లోతుగా అధ్యయనం చేద్దాం. ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణ సాధ్య సాధ్యాలపైన వేదిక ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం ఆదేశించిన నేపథ్యంలో పాఠశాల విద్యా డైరెక్టరేట్ దీనిపై కసరత్తుకు సిద్ధమవుతుంది. ఫీజుల నియంత్రణకు రెండు వేల పదిహేడులో ఆచార్య తిరుపతిరావు కమిటీ ఇచ్చిన నివేదికలోని అంశాలను పరిగణలోకి తీసుకొని ముందుకు వెళ్లాలని భావిస్తోంది. అవసరమైతే ప్రత్యేక చట్టం తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల కంటే ప్రైవేటు పాఠశాలలోనే విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు. సర్కారీ స్కూళ్ళల్లో మౌలిక వసతుల లేమి, ఉపాధ్యాయుల కొరత, విద్యార్థులు కొందరు విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళ వైపుకు ఆకర్షితులయ్యే చేస్తున్నాయి. ప్రైవేటు యాజమాన్యాలు స్కూలును బట్టి రూపాయలు పన్నెండు వేల నుంచి రూపాయలు నాలుగు లక్షల వరకు అంటే వార్షిక ఫీజు వసూలు చేస్తుంది. అంటే మినిమం తక్కువలో తక్కువలో అంటే ఎల్కేజీ ఫీజు పన్నెండు వేల నుంచి నాలుగు లక్షల వరకు కూడా ఉందంట. సో ఇక్కడ మనం ఇక్కడ చూసినాం కదా, ఫీజుల ధరకు బ్రేకులు ఎలా అనే విషయం పైన చూసినట్లయితే దీనిపైన మొన్న మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయ్యింది. పాఠశాల విద్యా డైరెక్టర్ కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చి ఈ యొక్క ఫీజులను కట్టడి చేయాలని చెప్పడం జరిగింది. నిజంగా ప్రభుత్వం ఇట్లాంటి వాటిపైన త్వరితగతిన స్పందించి ఈ యొక్క ప్రైవేటు స్కూల్స్, కాలేజీ యాజమాన్యాలపైన కొరడా జులిపించి ఒక నిర్దిష్టమైన చట్టం తీసుకొని వచ్చి గతంలో మనం చర్చించడం జరిగింది. అంటే గ్రామీణ స్థాయిలో ఒకవేళ ప్రైవేట్ పాఠశాలకు ఎంత ఫీజు ఉండాలి, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో, అదేవిధంగా మున్సిపాలిటీ కానీ, సిటీ కానీ, కార్పొ కార్పొరేషన్ స్థాయిలో కానీ ఉన్న వాటికి ఏ విధంగా ఫీజు స్ట్రక్చర్ ఉండాలనేది ఒక గైడ్లైన్స్ ఇవ్వాలి. ఎందుకనంటే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకు ఆదాయం ఎంత, వాళ్ళ ఖర్చులు ఉంటాయి, దాంట్లో వాళ్ళ ఫీజు స్కూల్ ఫీజు మంత్లీ కానీ ఇయర్లీ కానీ ఎంత కట్టే అవకాశాలు ఉంటాయని పైన సుదీర్ఘంగా స్టడీ చేయాలి. అంటే విద్యార్థుల కుటుంబాలు ఛిద్రం చేయొద్దు, వాళ్ళు పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాళ్ళు ఉంటారు. కొన్ని యాజమాన్యాలు మాత్రం ఇష్టారాజ్యంగా ధనార్జనే ధ్యేయంగా ఈ యొక్క పాఠశాలలు పెట్టుకొని విద్యను వ్యాపారంగా చేస్తున్నాయి. ఇది గత నలభై యాభై సంవత్సరాల నుంచి విద్య అనేది ఉచితంగా ఇచ్చేది కాదు. చదువుకుంటున్నాం అనే కన్నా చదువుకుంటున్నాం అనేటట్టుగా నేటి వ్యవస్థ తయారైంది. కార్పొరేట్ శక్తులు వేల కోట్లు వందల కోట్లు సంపాదిస్తున్నారు. ఎవరో అక్కడ అక్కడ కొందరు మాత్రం కొంత ఫీజులు సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో విధంగా ఐదు వేలు పదివేల చొప్పున పెట్టుకుంటూ వస్తున్నారు. కొంత ఫీజులు కూడా తక్కువ ఇస్తూ కన్సిడర్ చేస్తూ ఉచిత విద్యను కూడా కొంతమంది ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎక్కడ చూసినా విద్య వ్యాపారంగా కొనసాగుతుంది. అలాంటి వాటిపైన కట్టడి చేసి విద్యార్థులు చదువుకు దూరం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాందే ఉంటుంది. ప్రభుత్వ స్కూల్లో మెరుగైన మెరుగైన అవకాశాలు కల్పిస్తే ప్రైవేట్ రంగానిపై దిక్కు కూడా ఎవరు వెళ్ళరు.